కన్నప్పపై ఆశలు పెరుగుతున్నాయా? మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప మరో పది రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు మంచు విష్ణు హీరోగానే కాకుండా కథకుడిగా, నిర్మాతగా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. ట్రోలింగ్తో మొదలైన ఈ సినిమా ప్రమోషన్స్ ప్రయాణం ఇప్పుడు మెల్లగా పాజిటివ్ టర్న్ తీసుకుంది. గ్లిట్స్ పై కొంత ట్రోలింగ్ జరిగింది. దీన్ని మంచు విష్ణు అండ్ టీమ్ సినిమాలో స్టార్స్ ని రంగంలోకి దింపారు. అంటే ఈ సినిమాలో నటించిన స్టార్ ఫుటేజ్ను బయటకు తీశారు. ముఖ్యంగా ఈ సినిమాలో రుద్ర అనే అతి ముఖ్యమైన పాత్ర పోషించిన ప్రభాస్ రోల్కు సంబంధించిన విజువల్స్ టీజర్లో గట్టిగా వాడారు. అది సినిమాకు హైప్ పనికొచ్చింది. తాజాగా రిపీట్ తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇందులో అందరి స్టార్స్ అందరి పాత్రలకు ఒక క్లారిటీ ఇచ్చారు. మోహన్ లాల్, ప్రభాస్, అక్షయ్ కుమార్ పోషించిన పాత్రలు వివరిస్తూ కట్ చేసిన ట్రైలర్ కట్ చేసి అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. దీంతో ట్రెండ్లో కూడా మంచి అంచనాలు ఏర్పడ్డాయి. జూన్ ఇరవై ఏడున ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. గత మూడు నెలలుగా నాలుగు నెలలుగా సరైన రిపీట్ గత మూడు రిపీట్ గత రెండు మూడు నెలలుగా సరైన సినిమా లేదు. ముఖ్యంగా మాస్ ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్స్కు రప్పించే సినిమా రాలేదు. పైగా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు కూడా వాయిదా పడింది. కుబేరా వస్తున్నా అన్ని వర్గాల ప్రేక్షకులను థియేటర్లకు రప్పించే సినిమా కాదు. అందుకే కన్నప్పకి కలిసొచ్చే అవకాశం ఉంది. తెలుగులో ఈ సినిమాకు గ్రాండ్ రిలీజ్ దక్కుతుంది. తెలుగులో కంటే హిందీలో ఇంకా ఎక్కువ థియేటర్స్లో సినిమా రిలీజ్గా కానుంది. రిపీట్ తెలుగులో కంటే హిందీలో ఇంకా ఎక్కువ థియేటర్లో ఈ సినిమా రిలీజ్ కానుంది. కన్నప్పకి నూట యాభై కోట్ల బడ్జెట్ అయింది. చాలా వరకు ఓన్ రిలీజ్ చేసుకుంటున్నారు. సినిమాపై ఉన్న కాన్ఫిడెన్స్తో ఓటీటీ బిజినెస్ కూడా మంచు విష్ణు అంగీకరించలేదు. ఖచ్చితంగా సినిమాకు పాజిటివ్ టాక్ వస్తుందని, రిలీజ్ తర్వాత నాన్ థియేటికల్ బిజినెస్ రూపంలో మంచి ఆఫర్స్ వస్తాయని మంచు విష్ణు భావిస్తున్నట్లు టాక్. ఇది ఎంతవరకు జరుగుతుందో తెలియదు కానీ ప్రస్తుతానికైతే కన్నప్పపై పాజిటివ్ రెట్టింపు అయ్యింది.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.